Jammikunta బిజెపి పార్టీ పట్టణ నూతన అధ్యక్షుడిగా కొలకాని రాజు నియమితులయ్యారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు పట్టణంలోని గాంధీ చౌరస్తాలో స్వీట్లో పంపిణీ చేసి అంబేద్కర్ చౌరస్తాలో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. రాజును శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు రాజు మాట్లాడుతూ తనపై నమ్మకంతో పట్టణ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డికి, జమ్మికుంట బూత్ అధ్యక్షులందరికీ, సీనియర్ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షుడు జీడి మల్లేష్, పొనగంటి రవి, ఒడుగుల మహేందర్, దొంతుల రాజ్ కుమార్, మేడిపల్లి రమేష్, రావుల మహేందర్, ప్రశాంత్, అఖిల్, ప్రవీణ్, ఇటుకాల స్వరూప, నిరూపరాణి తదితరులు పాల్గొన్నారు.
నా మీద నమ్మకంతో కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మరియు మా జిల్లా అధ్యక్షులు గంగడి కృష్ణారెడ్డి గారు, కోమల ఆంజనేయులు గారు, కన్నెబోయిన ఓదిలి గారు, బాస సత్యనారాయణ గారికి, ముఖ్యంగా మా జమ్మికుంట పట్టణంలోని బూత్ అధ్యక్షులందరికీ, సీనియర్ నాయకులందరికీ, మా సంపదరావు గారికి, ఆకుల గారికి, జీడి మలేశన్న గారికి, మా ఇటుకాల స్వరూపక్క గారికి, మా తోటి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీర్వాదం వల్లనే నాకు ఈ బాధ్యత వచ్చింది. ఇది బాధ్యత అనుకుంటున్నా తప్ప పదవి కాదు. మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో 30 వార్డులలో 30 వార్డులు గెలవడానికి మనం అందరం బూత్ వైజ్గా కష్టపడదామని ఈ సందర్భంగా.